ఇక ప్రధాన వార్తలోకి పోయినట్లయితే నిన్న జరిగినటువంటి విషయం ఏంటంటే, మీకు ఇల్లు మంజూరైంది, ఓటీపీ చెప్పండి, సైబర్ నేరగాళ్ల కొత్త ప్లాన్, ప్రజాపాలన దరఖాస్తుదారులకు ఫోన్ కాల్స్, అప్రమత్తంగా ఉండాలని పోలీసుల హెచ్చరిక. మొత్తానికైతే ఏది ఏమైనా కూడా నిన్న చాలామంది ఈ పోస్ట్ని వైరల్గా మార్చిర్రు. మరి అది నిజంగా ఎవరెవరికి ఫోన్ కాల్స్ వచ్చినాయి ఏంది అనే విషయం పూర్తిగా ఆధారాలు చెప్పకపోయినప్పటికీ కూడా మరి మొత్తానికైతే ఇట్లాంటివి జరిగేటువంటి అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎందుకనంటే మొన్న జరిగినటువంటి అప్లికేషన్లకు సంబంధించిన విషయంలో, ప్రజాపాలన అప్లికేషన్లకు సంబంధించిన విషయంలో దాదాపు కోటి ఇరవై ఐదు లక్షల మంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మరి కోటి ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లు వచ్చినాయి అంటే వాటిని బేస్ చేసుకుని కొంతమంది ఆ సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఓటీపీ వచ్చింది చెప్పండి, మీకు ఇల్లు మంజూరైంది, మీకు ఇల్లు మంజూరైందని చెప్పేసి చెప్పగానే దాదాపు పదిహేనుల నుండి ఎంతోమంది వెయిటింగ్లో ఉండి ఇళ్ళ కోసం చూస్తున్నటువంటి వాళ్ళు నిజమే అనుకోని, ముఖ్యంగా పేదరికంలో ఉన్న వాళ్ళు కానీ, గ్రామాల్లో చదువుకునేటువంటి వాళ్ళు కానీ, లేదంటే ఇంకా కొంతమంది ఆశతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఫోన్ చేసి మీకు ఇల్లు మంజూరైంది, మేము ప్రభుత్వ ఆఫీస్ నుండి మాట్లాడుతున్నామంటే మీకు ఓటీపీ వస్తే చెప్పండి అని చెప్పేసి అడగగానే ఓటీపీ చెప్పేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి అట్లా ఓటీపీ చెప్పేటువంటి క్రమంలో వాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్ని ఖాళీ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు ఓటీపీ లాంటివి చెప్పేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకనంటే మనం పెట్టినటువంటి కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్ సంబంధించిన విషయంలో ఇప్పటి వరకు అధికారులు వాటికి సంబంధించిన విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇంకా వాటికి ఆ విచారణ అంటే ముందుగా ఎవరు లబ్ధిదారులు ఎవరు కాదు, ఇందులో ఏమన్నా ఫేక్ ఉన్నాయా ఏంది అనేది ఇంకా వాటన్నిటికి సంబంధించిన స్క్రూటినింగ్ ఏం చేయలేదు. కాబట్టి వాటికి సంబంధించిన విషయంలో ఎవరు ఫోన్ చేసినా నమ్మేటువంటి ప్రయత్నం చేయొద్దు అని చెప్పేసి, ముఖ్యంగా అవి ఫోన్ కాల్స్కు సంబంధించిన విషయమే కాకుండా మీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఎవరైనా నేను ఇల్లు ఇప్పిస్తా, నేను రేషన్ కార్డు ఇప్పిస్తా అని మీ దగ్గర లంచాలు తీసుకున్న ప్రయత్నం చేసినా కూడా వాళ్ళకు కూడా లంచాలు ఇవ్వద్దు. అది కేవలం ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నారు, అది అట్నే జరుగుతుంది. తప్పకుండా వాటికి సంబంధించిన వివరాలు మొత్తం మీ అధికారులు చూసుకుంటారు, కానీ మధ్యలో ఎవరిని బ్రోకర్లను కూడా నమ్మేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఇకపోతే రెండోది, ఆరు గ్యారంటీలకు శివయ్య దరఖాస్తు, కుటుంబ సభ్యులుగా పార్వతి, కుమారస్వామి, వినాయకుడు. సోషల్ మీడియాలో అప్లికేషన్ ఫామ్ ఒకటి వైరల్గా మారింది. మరి ఏది ఏమైనా కూడా ఏ అప్లికేషన్ పెట్టినా ఎక్కడ పెట్టినా ఇలాంటివి జరగడం కామన్. ఎందుకనంటే కొంతమంది చిల్లరగాళ్ళు ఎవరైతే ఉంటారో కావాలని ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. మళ్ళీ వాటిని వాటికి సంబంధించిన విషయంలో దొరికిన తర్వాత నేను ఏదో టైంపాస్ చేసిన అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు.